నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున అద్భుతమైన ఒక పరిహారం గురించి చెప్పబోతున్నానండి. ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఇవన్నీ కూడా వీడియోలో చెప్తాను. ఈ పరిహారం మీదైతే మీరు పూర్తిగా నమ్మకం పెట్టి చేయాలి. ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటే మీ అంతర్గతంగా అంటే మిమ్మల్ని నమ్మించి మోసం చేసే మిత్రులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, వ్యాపారస్తులు కానీ మీకు తెలియకుండానే మీతో మంచిగా ఉంటూ నటిస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు. కొంతమంది సహాయం చేస్తున్నట్లుగా నటిస్తూ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎవరైనా సరేనండి, మిమ్మల్ని ఎంతగా ఇబ్బంది పెట్టాలని చూస్తారో వాళ్ళే అంతగా ఇబ్బంది పడతారు. ఈ పరిహారం వల్ల మీ మనసు అనేది అధీనంలో ఉంటుంది. మంచి చెడు విషయాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. ఈ పరిహారం అయితే చాలా తేలికైన పరిహారం. కావలసిన పదార్థాలేంటో చూద్దాము. రావి ఆకు కావాలి, ఒక జాజికాయ కావాలి, ఒక పసుపు కొమ్ము కావాలి. అనేక సమస్యలకు సంబంధించిన పరిహారాలు మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీరు చేయగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. నేను చేయగలుగుతాను అని మీకు ఒక నమ్మకం, కాన్ఫిడెంట్ ఉంటేనే చేయండి. కొంతమంది నేను చేసిన అవటం లేదండి, మరి కొంతమంది ఏమో మీరు చేశారా, మీకు వచ్చిందా రిజల్ట్ అని అడుగుతున్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కొన్ని తంత్ర పరిహారాలను పది మందికి చెప్పకూడదు. చెప్పడం వల్ల మీ మనసులో ఉన్న శక్తి తగ్గిపోతుంది. అయితే కొన్ని పరిహారాలు అయితే చెప్పొచ్చు, కొన్ని పరిహారాల విషయాలు చెప్పకూడదు. అవన్నీ కూడా చాలా వరకు వీడియోలో చెప్తానండి. ఏ వీడియోలో అయినా సరే ఆహార నియమావళి, నిబంధనలు, నియమాలు ఇలాంటివన్నీ చెప్తాను. ఒకవేళ అక్కడ నేనేం చెప్పలేదనుకోండి, పాటించనవసరం లేదు. ఇంకా అక్కడున్న పదార్థము ఆ సమయంలోనే చేయాలి. ఆ టైంలో కాకుండా అరగంటకు ముందు చేసినా అరగంట తర్వాత చేసిన ఫలితాలు రావండి. ఎందుకంటే పదార్థము, టైము ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అయితే ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉన్నారా ఇప్పటివరకు ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అక్కడి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఇక ఆ వీడియో మాటకు వెళితే, మీరు సోమవారం రోజున ఒక రావి ఆకును తెచ్చుకోండి. అది దేవాలయంలో ఉన్న చెట్టుకున్న ఆకైనా పర్వాలేదు, లేదంటే రోడ్డు పక్కనున్న చెట్టుకున్న ఆకైనా పర్వాలేదు, తెచ్చుకోండి. దీనిని మీ ఇంట్లో చేసుకునే పరిహారం అండి. ఒక జాజికాయ, ఒక పసుపు కొమ్ము తీసుకోండి ఇక్కడ. ఇక ఈ పరిహారాన్ని సోమవారం రోజున ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపుగా చేసుకోవాలి. ముందుగా ఈ ఆకుని శుభ్రంగా కడిగేయండి. ముందు రోజున ఈ ఆకునైతే తెచ్చుకోకండి, సోమవారం రోజునే తెచ్చుకోవాలి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళి, అది చిన్న చెట్టు అయినా సరే అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకొని, నా అంతర్గత శత్రువుల నిర్మూలనకి పరిహారం చేసుకుంటున్నాను, లేదంటే నాతో పాటు ఎవరైతే ఉండి నాకు తెలియకుండా నన్ను ఎవరైతే మోసం చేస్తున్నారో వారి నివారణ కోసం ఈ పరిహారం చేసుకుంటున్నాను అని చెప్పి ఆకును తెచ్చుకోండి. ఇక మీ పూజా మందిరంలో ఉన్న దేవుడి పటం ఈ విధంగా ఉందనుకోండి, ఆ దేవుడు ఎదురుకుండా ఈ రావి ఆకుని ఈ విధంగా పెట్టండి. అంటే ఈ కొన దేవుడి వైపుకు ఉండాలి, ఇటువైపు మన వైపుకు ఉండాలి.
ఇక మీ కులదైవానికి కానీ ఇష్టదైవానికి కానీ ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ ఏ నూనె అయితే మీకు అందుబాటులో ఉందో దీపారాధన చేసి తర్వాత ఈ జాజికాయని ఈ పసుపు కొమ్ముని ఆకు మీద ఈ విధంగా పెట్టాలి. ఇందాక చెప్పుకున్న విధంగా అంతర్గత శత్రు నిర్మూలన, అలానే కించపరిచే వాళ్ళ నుంచి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని మీరు చెప్పుకొని సోమవారం రోజున ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల లోపుగా చేసుకోవాలి. మీరు మధ్యాహ్నం కూడా చేసుకోవచ్చండి ఈ పరిహారాన్ని. ఇక ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని, కానీ మీరు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇక పరిహారం చేసేటప్పుడు ఎలాంటి ఆహార నియమాలంటూ ఏమీ లేవు. ఇలా పెట్టేసిన తర్వాత మీరు చక్కగా దీపారాధన చేసుకొని మీ కులదేవత ముందు కానీ మీ ఇష్టదేవత ముందు కానీ మీ యొక్క సమస్యలు చెప్పుకోండి. నాకు తెలియకుండానే ఇబ్బందులు పెడుతున్నారు, నన్ను ఇబ్బందులు పెట్టకుండా ఉండాలి, వృత్తిపరంగా వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ కుటుంబంలో కానీ, కుటుంబంలో కూడా అంతర్గత శత్రువులు ఉంటారు, వాళ్ళతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఇలా మీరు ప్రతి సోమవారం చేయాలి. ఒక పదకొండు సోమవారాలు చేయాలి. ఈ విధంగా దీపారాధన చేయడము, ఈ విధంగా ఆకు పెట్టడము, నైవేద్యం ప్రకారంగా మీరు ఏది పెట్టగలుగుతారో దానిని పెట్టండి. ఈ రకంగా దీపారాధన చేసిన తర్వాత ఆకు మీద జాజికాయ పసుపు కొమ్ము ఉంది కదండి, దాన్నంతా కూడా మీ కుడి చేతులకు తీసుకోవాలి. ఈ రావి ఆకుకున్న ఈ కొనను ఈ విధంగా పట్టుకోవాలి. పట్టుకొని మనస్ఫూర్తిగా తలుచుకోండి, నా అంతర్గత శత్రువులు, నా మనసుకు సంబంధించిన వాళ్ళు అంతర్గత శత్రువులు ఎలాంటి వాళ్ళు ఉన్నా కానీ ఇబ్బందులు కలగకుండా ఉండాలి అని కోరుకోండి. ఆ దీపారాధన అలా వెలుగుతూనే ఉంటుంది. ఈ ఆకు కొనను ఈ విధంగా మూసి పట్టుకోండి. మనస్ఫూర్తిగా మీ శత్రువుని తలుచుకోండి. ఒకవేళ మీ శత్రువు మీకు తెలియదు, నన్ను ఇబ్బంది పెట్టేవారు నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండాలి చూడు తల్లి తండ్రి అని అనుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ ఆకుని ఈ విధంగా పెట్టుకోండి. తర్వాత ఈ ఆకుని ఇలా తీసి కింద పెట్టి తర్వాత ఈ ఆకు మీద జాజికాయ పసుపు కొమ్ము ఉన్నాయి కదండి, దాని మీద కాస్త ఒక నీటి చుక్కని చిలకరించండి. తర్వాత దీనిని తీసి కాగితంలో పెట్టి ఈ విధంగా రౌండ్గా ఈ రకంగా రౌండ్గా చుట్టేసి మీకు దగ్గరలో ఎక్కడైనా మట్టి ఉంటే ఆ మట్టిలో పాతి పెట్టేయండి. ఆ దీపం వెలుగుతుండగానే దీనిని తీసి ఆకును మడత పెట్టి తీసుకువెళ్ళి మట్టిలో పాతి పెట్టేయాలి. ఈ రకంగా చేయండి. ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేయండి. కుదిరిన వారు మీ ఇంట్లో కుండీ ఉన్నా కానీ ఆ కుండీ లోపలైనా సరే ఆ విధంగా మట్టి తీసేసి మట్టిలో పెట్టేయచ్చు. ఇలా పదకొండు సోమవారాలు మీరు ఈ విధంగా చేయాలన్నమాట. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను పూర్తిగా. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి చూడండి. ఇకపోతే ఒకవేళ ఆడవారికి నెలసరి టైం వచ్చినప్పుడు, అంటే ఈ పదకొండు సోమవారాల మధ్యలో ఆడవారికి నెలసరి టైం వచ్చినప్పుడు ఆ వారాన్ని వదిలేసి మిగతా వారాలను చేసుకోవచ్చు. ఇలా పదకొండు వారాలు చేస్తే మీ శత్రువు ఎంత గొప్పవాడైనా మిమ్మల్ని కావాలని అంతర్గతంగా ఇబ్బంది పెట్టాలని చూసేవారు నిర్వీర్యమైపోతారు. అంటే మీకు తెలియని శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనక్కి తగ్గుతారు. ఆఫీసులో కానీ వ్యాపారంలో కానీ మిమ్మల్ని కావాలని చేసేవారు ఆటోమేటిక్గా వాళ్ళు తగ్గిపోతారు.
మీరు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ద్వేషభావంతో చేయకండి, ఎందుకంటే అది మళ్ళీ మీకు రిటర్న్ అవుతుంది. మనం ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని మనం అయితే చేయకూడదు. మీరు కోరుకోవాల్సింది కూడా చాలా జాగ్రత్తగా కోరుకోవాలి. ఖచ్చితంగా వందకు వంద ఫలితాలు వస్తాయి. దీన్ని పదకొండు సోమవారాలు చేయాలి. మధ్యలో ఒకసారి ఆటంకం వస్తే మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఆహార నియమావళి అంటూ ఏమీ లేదండి. చక్కగా చేసుకోవచ్చు ప్రతి ఒక్కరూ. అన్నీ అనుకూలంగా మారుతాయండి. చాలా మంచి పరిహారము, తప్పకుండా చేసుకోండి. ఎవరైతే ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మీకున్న ఇబ్బందుల నుంచి మీరు బయటపడాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే వీడియోలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా నేను వివరించాను కదండి. సరిగ్గా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకొని చూడండి. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా అండి? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.